ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై లీలలు చెప్పుకుందాం మనం. యాభై ఎనిమిదవ లీల హాస్యప్రియులు. స్వామివారు అందరితో ప్రేమగా ఉంటూ ఎంతో సన్నిహితంగా మెలిగేవారు. వారి దర్శనంతోనే అందరూ తమ బాధలను మర్చిపోయేవారు. స్వామివారి దగ్గర ఉదయం నుండి సాయంత్రం వరకు ఉన్నా కూడా సమయం తెలిసేది కాదు. ఎంతో దూరం నుంచి వచ్చి భక్తులు వారి ఆప్యాయత కోసం ఎదురుచూసేవారు. స్వామివారు ఎవరు వచ్చినా కూడా తారతమ్యం చూపించకుండా అందరినీ సమదృష్టితో చూసేవారు. ఒకసారి స్వామి బ బద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు వేలూరు రామానాయుడు స్వామివారి దర్శనార్థం వెళ్ళాడు. అప్పుడు స్వామి దగ్గర సుమారు పది మంది భక్తులున్నారు. ఆ రోజు స్వామివారు వ్రాసుకోమని కొన్ని విషయాలు చెప్పారు. పొద్దుపోయింది, అందుకని అక్కడే పడుకున్నాడు. రాత్రి వేళల్లో వచ్చిన భక్తుల చేత స్వామి కాసేపు నారాయణ భజన చేయిస్తారు. అలాగే ఆ రోజు కూడా చేయించారు. తర్వాత ఒక కథ చెప్పారు. ఒక ఊరిలో ఒక అబ్బాయి పెళ్లి చేసుకుని అత్తవారింట్లో అర్లెం భార్యను తన ఇంటికి తీసుకుని వచ్చే రోజు అతడికి తలంటి స్నానం చేయించి మంచి పిండి వంటలతో భోజనం ఏర్పాటు చేశారు. ఆ పిండి వంటలలో పూర్ణపు కుడుములు ఎంతో రుచిగా ఉన్నాయి. కొత్త అల్లుడు కదా బాగున్నాయని మళ్ళీ అడిగి పెట్టించుకోవడం వలన అత్తగారింట్లో అలుసవుతానేమోనని తృప్తిగా తినకుండా నాజూగ్గా రెండు తిని బాగున్నాయన్నాడు. వాళ్ళు ఇంకా వడ్డించబోతే వద్దు అని చెప్పాడు. కానీ మనసులో తినాలని కోరికుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత తన భార్య చేత చేయించుకుని తినవచ్చులే అని బయలుదేరాడు. ఇంటికి వచ్చేటప్పుడు దారిలో కూడా అతను ఆ కుడుముల పేరు తలుచుకుంటూనే ఉన్నాడు. ఊరి దగ్గర కాలువ దాటుతున్నప్పుడు హెత్తెరబల్ల అని ఊపుగా కాలువ దాటాడు. కుడుముల పేరు మరిచిపోయి హెత్తెరబల్ల అనుకుంటూ ఇంటికి వచ్చాడు. ఇద్దరు ఇంటికి చేరుకున్నాక భార్యతో, నాకు హెత్తెరబల్ల చేసి పెట్టు ఇప్పుడు అని అడిగాడు. ఆమె, నాకు అటువంటి వంట తెలియదు, నేను ఎప్పుడూ చేయలేదు, నాకు రాదు అన్నది. దానికి అతనికి కోపం వచ్చి ఆమెను కొట్టాడు. పక్కింటి వాళ్ళు వచ్చి, ఏందిరా అలా కొట్టావు కొత్త భార్యని, ఒళ్ళంతా పూర్ణపు కుడుములాగా వాచింది అన్నారు. అప్పుడు పేరు గుర్తుకు వచ్చింది. ఆ వంట చేసి పెట్టమని అడిగాను, నాకు రాదన్నది. వాళ్ళ అమ్మగారింట్లో తానే చేసింది, ఇక్కడ రాదన్నది అన్నాడు అతను. అందుకే కోపం వచ్చి కొట్టాను అని చెప్పాడు. నువ్వు పూర్ణపు కుడుములంటే చేసి పెట్టేదాన్ని కదా, నువ్వు హెత్తిరి బల్లా అని అడిగావు అంది ఆమె. అప్పుడు అసలు విషయం విని అందరూ నవ్వుకున్నారు. నాదే తప్పు, ఊరి కాలువ దాకా పేరు గుర్తుంది, అక్కడ మర్చిపోయాను అని అతను కూడా నవ్వాడు. స్వామివారు కూడా చెబుతూ పెద్దగా నవ్వారు.
ఎందుకంటే వాడెవడో తెలివిలేని వాడు అలా అడిగాడని అందరు నవ్వుకున్నారు. స్వామివారు మనల్ని చూసి నవ్వారు. కారణం ఏంటంటే నేనెవరు, ఎందుకు వచ్చాను, ఏమి చేయాలి అని తెలుసుకొని మన పాత్ర ఏంటో తెలుసుకోకుండా డబ్బును సంపాదించడమే పరమార్థంగా మానవ జన్మ వృధా చేసుకుంటున్నాం. అసలైన డబ్బు ఏంటో తెలుసుకోవడం లేదు. ఆనాడు శ్రీకృష్ణ తులాభారం ఘట్టంలో జరిగింది ఇదే. సత్యభామ సంపద ఒకవైపు, రుక్మిణి భక్తి ఒకవైపు, పరమాత్మ తులసిదళం లాంటి పవిత్రమైన భక్తికి దాసుడని ఆ లీల ద్వారా తెలియజేశారు కదా మనకి. ఇప్పుడు స్వామివారి కథలో కూడా పిండి వంటతో ఒక సందేశాన్ని ఇచ్చారనమాట. భగవంతుడిచ్చిన రుచిగల వంటను మర్చిపోయి ఏదో కావాలి అని అడిగితే తాను పొందలేడు, మనశ్శాంతి కోల్పోతాడు. మన ఆలోచనలు పవిత్రంగా ఉండాలి, జీవితం భగవదర్పితం కావాలి. అప్పుడే గమ్యం చేరుకుంటాం. మానవునిగా పుట్టి దేవునికి మంచి మనిషిగా బ్రతికి జన్మరాహిత్యం కోసం ఈ దేహాన్ని ఉపయోగించుకుంటానని మాట ఇచ్చి జన్మించిన తరువాత ఇచ్చిన మాట మర్చిపోయి వ్యామోహంలో బ్రతుకుతున్నామని చెప్పకనే చెప్పారు స్వామి. అందుకని వచ్చిన పని ఏమిటి? సద్గురువును ఆశ్రయించి జన్మరాహిత్యం తెలుసుకోవాలి, ధర్మాచరణతో జీవించి మోక్షం పొందాలి. ఈనాడు ప్రతివారు స్వార్థభావాలను పెంచుకొని ధన వ్యామోహంలో పడి లేక ఇంద్రియాలకు బానిసలై జీవితాలను చేతులారా పాడు చేసుకుంటూ ఉన్నారు. అది గమనించడం కోసం స్వామివారు మనకి ఈ కథని చెప్పారు. ఇందులో అంతరార్థం గ్రహించి జీవిద్దాం, తరిద్దాం. ఇప్పుడు యాభై తొమ్మిదవ లీల, గురువు మాట శిరోధార్యం. మనం ఉంటున్న ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో కుటుంబ, నైతిక, ఆధ్యాత్మిక, దేశభక్తి విలువలు తగ్గిపోయాయి. వీటిని పునరుద్ధరించడం మహనీయులకే సాధ్యం. ముఖ్యంగా గురు వ్యవస్థను అనుసరించకపోవడమే దీనికి కారణం కావచ్చు. వ్యక్తిత్వ వికాసం కలగజేసి మనలో ధైర్యాన్ని నింపి పరిస్థితులను ఎదుర్కొని ముందుకు వెళ్ళే మార్గం గురువుల ద్వారానే మనం తెలుసుకుంటాం. అలా వెంకయ్య స్వామి చాలామందికి సరైన సమయంలో సరైన చక్కటి సలహాలిచ్చి అనేక మందిని ప్రయోజకులను చేశారు. ఆత్మహత్య చేసుకుందామనుకున్న భక్తులకు కూడా వారి ఆలోచనలు మార్చి వారికి కొత్త జీవితం ప్రసాదించారు. ఒక భక్తునికి ఇంట్లో వాళ్ళతో సరిపడక ఇంటి నుండి వెళ్ళిపోవాలనిపించింది. తనను ఎవరూ అర్థం చేసుకోవడం లేదని, ఇంకా బ్రతికి ఉండడం వృధా అని నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు రాత్రి అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో, అయ్యా, అడవిని తగులబెట్టి ఆవులను మేపరాదా అన్న మాట వినపడింది. కానీ మనిషి కనపడలేదు. పాదాలు మాత్రమే కనిపించాయి. గొంతు ఇదివరలో ఎక్కడో విన్న మాదిరిగా ఉంది. ఎవరబ్బా అని ఆలోచిస్తూ పడుకున్నాడు. కల తెల్లవారుజామున వచ్చింది. దానికి అర్థమేంటో తెలియలేదు.
తనకు ఆ స్వప్నం గురించి తెలుసుకోవాలని స్వామివారు మాత్రమే తనకు సరైన సమాధానం చెప్పగలరు. అందుకే స్వామివారి వద్దకు వచ్చాడు. అతనిని చూడగానే, అయ్యా, అడవిని మేపమంటే చీకు చింతను మనసులో నుండి తీసివేయమని కదయ్యా. ఆవులను మేపడం అంటే గురుసేవ కదయ్యా. నువ్వు చేయవలసిన పనులు చాలా ఉండలేదా అయ్యా అన్నారు స్వామి. స్వామివారికి ఏమీ చెప్పకుండా స్వామి ఇదంతా చెప్పారు. అప్పుడు ఆ భక్తునికి అర్థమైంది, స్వామివారు తనను నిరంతరం గమనిస్తున్నారు, స్వామివారే స్వప్నంలో వచ్చి చెప్పారు అని. ఇంతకు మించిన అవకాశం ఏముంటుంది? ఇంకా స్వామివారి దగ్గరే ఉండి సేవ చేసుకుంటూ ఉన్నాడు. తనకు స్వామి కొత్త జన్మ ఇచ్చినట్లుగా భావించాడు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించసాగాడు. అతనికి సరైన సమయంలో కలలో కనిపించి అతడి ఆలోచనలలో మార్పు తెచ్చి గురుసేవా భాగ్యం ప్రసాదించారు స్వామి. కర్మక్షయం చేసి తర్వాత వివాహం జరిపించారు. స్వామివారితో అనుబంధం అలాగే కొనసాగింది. అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నాడు. ఇద్దరు మగ సంతానం కలిగారు. అతనికి స్వామి దగ్గర ఉంటేనే సంతోషంగా ఉండేది. స్వామి అన్నీ వదిలి మీ దగ్గర ఉండటానికి అనుమతి ఇవ్వాలి అని అతను అడిగితే, అయ్యా, పైవాళ్ళు ఒప్పుకుంటూనే కదయ్యా, ఇంకా దానికి సమయం ఉంది, ఇంటిని వదిలిపెట్టకూడదు అన్నారు స్వామి. స్వామివారు చెప్పినట్లు కుటుంబంతో ఉంటూ స్వామి పిలుపు కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు. స్వామివారి దేహత్యాగం చేయడానికి ముందు పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం నుండి స్వామివారితో పర్యటించడం, గుండానికి కట్టెలు కొట్టించడం లాంటి అనేక రకాలుగా స్వామి చెప్పిన పనులు చేస్తూ వారి వద్ద ఏడు సంవత్సరాలు సేవ చేసుకునే అదృష్టం పొందాడతను. స్వామివారిని గురువుగా స్వీకరించిన తర్వాత ఒంటిపై చొక్కా వేసుకోలేదు, కాళ్లకు చెప్పులు వేసుకోలేదు. అంత నిబద్ధతతో స్వామివారిని సేవించుకున్న ఆ భక్తుడి జీవితం ధన్యం. అతను బ్రతికి ఉన్నంత వరకు అలాగే జీవించాడు. వారికిచ్చిన మాట ప్రకారం ఆ భక్తుని పేరు ఇక్కడ తెలియజేయడం లేదు. అనేక మందికి సమస్యలు వచ్చిన సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలా అని ఆలోచించేవారు. స్వామివారి సన్నిధిలో కొన్ని రోజుల పాటు ఉండి నింపాదిగా ఆలోచిస్తే స్వామివారే సరైన నిర్ణయం తీసుకునే పరిస్థితి కల్పిస్తారు. ఇది ఎంతోమంది భక్తులకు అనుభవం. ఆనాడు జరిగింది, ఈనాటికి జరుగుతూనే ఉంది. స్వామివారి సన్నిధి మనకు పరమ పెన్నిధి. అందుకే ప్రతి ఒక్కరూ సద్గురువును ఆశ్రయించాలి, వారి వాక్కులను పాటించాలి, వారు చూపిన మార్గంలో జీవించాలి. అప్పుడే మన జన్మకు సార్థకత లభిస్తుంది. ఇప్పుడు అరవయవ లీల, రామకోటిలో ఉన్న పరమార్థం. సాధారణంగా మన హిందూ ధర్మంలో భక్తి మార్గాలు తొమ్మిది విధాలని చెప్పుకుంటాం. నవవిధ భక్తులని. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, నమస్కారం, దాస్యం, సఖ్యత్వం, ఆత్మనివేదనం. ఇందులో ఏ మార్గం ద్వారానైనా సాధన చేసి భగవంతుని భక్తితో ధ్యానిస్తూ గురువును ఆశ్రయిస్తే మోక్ష మార్గం సుగమం అవుతుంది. ఎవరికి వాళ్ళు వీళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, నేను చేస్తున్నా అని చేస్తే చివరికి శ్రమే మిగులుతుంది. అందుకే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు వారి యోగ్యతను బట్టి వారికి ఒక సాధనా మార్గం నిర్దేశించి ఆ మార్గంలో ముందుకు సాగమని చెప్తారు గురువులు. ఉదాహరణకు ప్రాథమికంగా అర్చన, తరువాత జపం, తరువాత ధ్యానం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి శిక్షణ ఇచ్చి భక్తి మార్గంలో ముందుకు నడిపిస్తారు. కానీ కొందరు ఎవరి ద్వారానో ప్రేరణ పొంది గురువు లేకుండా స్వయంగా సాధన మొదలు పెడతారు. అలాంటప్పుడు తనకి ఏదైనా సందేహం వస్తే తగిన సలహాలిచ్చి సందేహ నివృత్తి చేసేవారు ఉండరు. కనుక భక్తి మార్గంలో గురువు తప్పకుండా అవశ్యం. ఇలాంటి లీల ఈరోజు తెలుసుకుందాం. నాగుల వెల్లటూరు వాస్తవ్యులు ఇనుకుర్తి సుబ్బరాయుడు కొంతకాలం నుండి రామకోటి వ్రాస్తున్నాడు. ఆ విషయం తల్లిదండ్రులకు తెలిసింది. అదే పనిగా రాస్తుంటే పిచ్చి పడుతుంది, వద్దురా అని వారించారు. ఒకరోజు అన్నం కూర వండి, నువ్వు రామకోటి మానేస్తేనే మేము తింటాం అని మొండికేసి కూర్చున్నారు. అతను పంతంతో నేను వ్రాయడం మానుకోను అని భీష్మించుకుని కూర్చున్నాడు. అలా ఇంట్లో జరుగుతున్న పంచాయతీ స్వామి దగ్గరకు చేరింది. సుబ్బారాయుడు స్వామివారు రాజుపాలెంలో ఉన్నారని తెలిసి వచ్చి స్వామిని కలిసి తన సమస్య చెప్పుకున్నాడు. రామకోటిని వ్రాయకుండా తన తల్లిదండ్రులు అడ్డుపడుతున్నారని, ఇలా మధ్యలో ఆపడం పాపం అని చెప్పుకున్నాడు. స్వామి విని, అయ్యా, అమ్మా నాన్నల మాట వినడం రామకోటి వ్రాయడం కంటే గొప్ప పుణ్యం కదయ్యా. నువ్వు మనస్సులో అనుకుంటే చాలు, పని పాట మానేసి పుస్తకాలు రాయ పనిలేదయ్యా అన్నారు. నేను ఇప్పటిదాకా చాలా వ్రాశాను, అది అంతా వృధా అయిపోతుందిగా స్వామి అంటే, అయ్యో నువ్వు వ్రాసింది మూడు లక్షలే కదయ్యా, మనసులో అనుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది లేదా అన్నారు. పోయి అమ్మా నాన్న చెప్పినట్లుగా చేయి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, అదే నీకు మేలు కదయ్యా అన్నారు స్వామి. ఎంతటి అపురూపమైన ఉపదేశం! ఇంటికి వెళ్ళి భోజనాలు చేసిన తర్వాత తాను ఎంత నామం రాశానో అని లెక్క పెట్టుకున్నాడు. సరిగ్గా స్వామి చెప్పినట్లుగా మూడు లక్షల లెక్క సరిపోయింది. అప్పుడు అర్థమైంది మహనీయులకు తెలియంది లేదని. వారు చెప్పినట్లుగా ఆ రోజు నుండి స్మరణపై ధ్యాస పెట్టి తన పనులను తాను చేసుకుంటూ తల్లిదండ్రులతో సంతోషంగా గడిపాడు. ఈ లీల ద్వారా స్వామి మనకు గొప్ప సందేశం ఇస్తున్నారు. రామకోటి గాని మరి ఏదైనా నామలిఖిత యజ్ఞంలో పాల్గొనేటప్పుడు పుస్తకాలు రాయడానికి చాలా సమయం ఖర్చు పెడుతున్నారు. స్వామి చెప్పిన సూక్ష్మమైన ఉపాయం స్మరణ. అసలు నామలిఖితం యొక్క అంతరార్థం నిరంతరం భగవన్నామ స్మరణ. నేను ఇన్ని లక్షలు రాశాను, అన్ని లక్షలు రాశాను అని అహం తలెత్తితే ఏం ప్రయోజనం? అందుకే స్వామి అందరికీ సులభంగా చేసే అనువైన పద్ధతి మనసులో అనుకుంటే చాలు అన్నారు. వాస్తవానికి ఎన్ని కోట్ల సార్లు వ్రాశాను అనే దానికంటే ఎంత భక్తితో ఉన్నాను అనేది ప్రధానం.
నిరంతరం దైవనామస్మరణలో ఉంచడానికే పెద్దలు ఈ అభ్యాసం మన చేత చేయిస్తున్నారు. సంఖ్య ప్రధానం కాదు. ఈ పేరుతో పని మానేసి సోమరులుగా మారే అవకాశం ఉంది. అందుకే స్వామి ఇలా చెప్పారు. తల్లిదండ్రులకు సహాయం చేస్తూ తమ బాధ్యతలను నిర్వహిస్తూ కొంత సమయం భక్తి కోసం కేటాయించాలి. మనం సమాజంలో జీవిస్తున్నాం. అందుచేత ప్రతి ఒక్కరూ సమాజానికి మేలు చేసే పనులు చేయాలి. ఈ లీల ద్వారా మనం నిరంతరం భగవన్నామస్మరణ మనసులో చేసుకుంటూ మన పనులు మనం చేసుకుని త్రికరణ శుద్ధిగా నామస్మరణ చేసిన యెడల దైవానుగ్రహం తప్పకుండా ఉంటుంది అని స్వామి మనకి చెప్పారన్నమాట. మిగతా లీలలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.